శ్రీ ఈ పేరు కోసం ఎవరికి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. గోరింటాకు సీరియల్తో అందరికీ బాగా సుపరిచితురాలయ్యింది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ వెళ్ళాక కావ్య అయితే మరింతగా అందరికీ కూడా బాగా పరిచయం అయిపోయింది. అయితే నిఖిల్ ప్రేయసురాలిగా అందరికీ బాగా సుపరిచితురాలే. ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య, నిఖిల్ కావ్య ఇద్దరు కలవాలి, ఇద్దరు పెళ్లి చేసుకోవాలి, మళ్ళీ మా ముందుకి మీరు జంటగా రావాలి, మీరిద్దరిని మేము మీరు ఒకటయ్యారని మేము చూడాలి, మేము ఆనందం పడాలి అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ రూపంలో తెలియజేస్తూనే వస్తూ ఉన్నారు. అయితే ఇది ఇలా ఉండగా ఇప్పుడు నిఖిల్ కావ్య కాకుండా అయితే కావ్య అలానే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ఆ వీడియో ఏంటి అంటే ఇక నేను తిరిగి రాను అంటూ చెప్పుకొచ్చేసింది. అసలు ఇది ఏంటి అంటారా? ఇప్పుడు కావ్య అయితే చిన్ని సీరియల్తో అందరికీ మన ముందుకి వచ్చేసింది. అయితే చిన్ని సీరియల్లో అక్కడతో తన క్యారెక్టర్ని అయితే ముగించేశారు డైరెక్టర్ గారు. అయితే ఇక్కడ కావ్య లేకపోవడంతో చిన్ని సీరియల్ ఎవరికి కూడా చూడబుద్ధి కావడం లేదంటూ, అలానే కావ్య వస్తేనే మేము మళ్ళీ సీరియల్ చూస్తాము అంటూ చాలామంది అభిమానులు అయితే కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. అయితే ఆ సీరియల్ అస్సలు మాకు చూడబుద్ధి కావడం లేదు, మళ్ళీ కావ్య క్యారెక్టర్ని మీరు ఎంట్రీ చేయాలి, అప్పుడు మేము సీరియల్ చూడాలి అంటూ అభిమానుల కామెంట్స్ అయితే ఒక్కసారిగా సోషల్ మీడియా అంతా ఊగేసిందని చెప్పాలి మనం.